వీరకుమార ఎవరమ్మ తిరబెదరా నీకు.
ఎలరా భారత ఏల కుమార ఎవర మధ్యల పదారా
దక్షిణ దేశము రామచంద్ర రాజమేలదరా మంత్రి.
సజ్జన దేశమ రామచంద్ర రాజమయ్యరా
మూడు కొండాల నడమనున్నదే ముఖ్యమైన కోట మాదే.
కోడగొండాల నడమననాదే భక్తమైన కోట మాద
రెండు కొండల నడమనున్నదే ముఖ్యమైన కోట మాదే.
నాదగొండాల నడమననాదే నాదమైన కోట మాద
పాతి కొండాల నడమనున్నదే పాత చెందే కోట మాదే.
పాదగొండాల నడమననాదే పాదగంజ కోట మాద
రణమరణమాని పలకొతున్నాదో రామచంద్రి కోట.
రామచంద్ర కోట మాద.
అవురా మహామంత్రి, మాది దక్షిణ దేశము రామచంద్ర కోట. రామచంద్ర కోట వెళ్తున్నది. మూడు కొండలను ఉన్న ముఖ్యమైన కోటలు, ఏడు కొండలను ఉన్న ముఖ్యమైన కోట, 10 కొండలను ఉన్న పాత చెంచి కోట, రణము రణముల వరకైతే మా రామచంద్ర కోట మహామంత్రి.
మీరేమనుకోనండి అమ్మా, ఒకవైపు ఏమో తల్లి రాంబాదేవి రాంబాదేవుని ప్రాణం కొడుకులాడుతుంది, మరొక వైపు ఏమో మరొక వైపు
ఏమరే నీ బాధ ఏమైనా? అవును అవును అవునురా. ఒకవైపు ఏమి, మరొక వైపు ఏమైతుందా?
నీవేనా నన్ను తల్లికిన.
అదే ఆ పాట వేస్తేనే పరకెట్ తినేది.
ఎంత చెప్పినా
అవునే,
మనసు
వేరే రకం అనుకుంటుంది.
కుక్కలాంటిది, శరీరం బిడ్డలాంటిది.
అవునే, అవునే
అవునమ్మా, నా మనసులో మాట పక్కన పెట్టి నా శరీరం పడే బాధ అంతా కూడా నీ బిడ్డలాగానే భావించుకోమ్మా తల్లి.
అవునే. అంటే నువ్వు ఎన్నైనా కూడా నేను పట్టించుకున్నాను.
నేను ఇంతవరకు ఇలాంటి అమ్మాయిని కానీ ఇలాంటి అమ్మని కానీ నా జీవితంలో చూడాల.
అవునే, చూడలా. ఒరే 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 ఒరే, చేతుల్లో ఎందుకు ఏం కలిగించావరా?
దీనికి వైబ్రేషన్ అమ్మా.
అవునా?
పట్టుకుందామా పట్టుకుందామా
యాడ పట్టుకునేది? గ్లాస్ పట్టుకుంటావా లేకపోతే పాదాలు పట్టుకుంటావా?
పాదాలు పట్టుకోమని శరీరం చెప్తా ఉంది, మనసు లైట్లు పట్టుకోమని చెప్తుంది అమ్మా.
అవునే అవును.
అయినా కూడా అంగా దగ్గరికి రావద్దమ్మా, ఛార్జింగ్ పెట్టాడుగా ఉందమ్మా.
ఏమరా సుస్తాబ్ అయిపోయిందిలే.
ఇంతకుముందు స్విచ్ ఆఫ్ దగ్గరికి వచ్చాడు, బ్యాటరీ రన్ అవుతుంది, రన్ అవుతుంది.
అవునే, రన్ని కాదులే, రన్నింటికి సుస్తాబ్ అయిపోయింది.
అమ్మా ఏమి చెప్పమంటావమ్మా, నా మనసులో కళ్ళు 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 కట్టమంటా ఉంది.
ఎందుకైతుంది? అవునే, ఏమరా
నడుపు అబ్బా నీ టచింగ్ నాకు వద్దు.
ఏమైనా
నీ టచింగ్ల వల్లే అమ్మా 3 ఎకరాల ఆస్తి పరులు నేను.
అవునే, నాకు తెలియకనే 3 ఎకరాలు ఎక్కడ సంపాదించావు?
అట్లా ఓని 3 కోట్ల కింద ఒకప్పుడు మా ఊర్లో పెద్ద చరిత్ర.
మీ తల్లి గారు మా ఇంటి వద్ద జీతం చేశారు, నువ్వు మా ఇంటి దగ్గర జీతానికి ఉంటావు.
మా నాయన ఎక్కడా కొడుకు చూడట్లే తాగి తాగి. మా నాయన
వీడా మీ నాయనేనా? అవునే,
10 మాటలకు ఓ మాట కూడా ఉండడు.
కొడుకు నాయన ఎంతగా ఉన్నాడే?
అవునమ్మా, అయినా కూడా నువ్వు అక్కడే ఉండు, నేను ఇక్కడే ఉంటా.
అవునే.
నువ్వు జనాల కల్లా చూడు, నేను చేపల కల్లా చూస్తా.
వానకు చూస్తే ఏమై ఉంటుంది?
వాళ్ళ కల్లా చూసి 3 అవుట్, నీ కల్లా చూస్తే 3 ఆన్ అవుతుంది.
ఏమట్లా?
ఏం చేయాలో నీ కల్లా చూసి వాళ్ళంతా నవ్వా.
అవునా?
మీ ఎక్కడ సాధ్యము అలాగే తెలిపితే కూడా ఆలకిస్తాను తల్లి, అలాగే తెలుపమ్మా.
అవునే, అలాగే చెప్తామైనా మహామంత్రి ఇంకా తెలిపడానికి
అమ్మా అలాగేనమ్మా.
ఆహా భూపద రాజా భూదేవమ్మ వద్ద మమలగాను నాకు
పోపట రాజో పోదేవమ్మ అత్త మామలరా నాకే.
భూపద రాజా కొడుకొలన్నారే రామరాజోలేరా
పోపట రాజో కొడుకలన్నారా రామరాజో మీరా.
వందల
జంగోరా ధర్మ జంగోరా అన్నాదమ్మలరా మంత్ర.
రాజు పేరు చెప్పితే కొట్టల రాలనరా
జంగోరాజ పేరు చెప్పేద తొట్టల రాలనరా మంత్ర.
రాజు పేరు చెప్పిన తండ్రి కలలరా
ధర్మ జంగారాజ పేరు చెప్పేద దండకోలనరా మంత్ర.
రక్తపొత్తే పన్నీరు బొమ్మలో వారు పుట్టినారు. రామరాజోలేరా
రామజంజాయ చేరుతున్నారు రామరాజునైనా
వాళ్ళు పాత చేసే కోట ఏలుతున్నారే పాత పల్లిగాను వాళ్ళు విద్యవతే పరాక్రమ చేత వాళ్ళ పుట్టినారు.
నిజమహే పరాక్రమ చేత అల్లగొట్టినారు
ఈ భూపతి రాజా భూదేవమ్మ వీరిరువురు మా ఎత్తమామలు గారు. భూపతి కుమారులు ఎవరు?
అనగా నా భర్త అయిన సూర్యసింగరాజు నా భర్త పేరు చెప్పుడే కానీ వీచుకుని జలా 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 రాలిపోతున్నాయి. నా మధ్య అయిన కనకసింగరాజు అతని పేరు చెప్పుడే కానీ ఈ జంటే భర్త కూల్చున్నది. రామచంద్ర కొడుకు రామరాజులు, పాత చచ్చి కొట్టు పాటి పాలిగాలు ఇటువంటి వారు పరక్షేత్రంలో పుట్టారు బాబు. మహామంత్రి నన్ను విచారణ పిలిపించిన వారు ఎవరునైనా కావునా?
స్వర్ణ మంజూరి మళ్ళీ మనసు ఉన్నదాన మన్మథ జాన మళ్ళీ మనసు ఉన్నదాన మనసు మన్మథ జాన మనసు నన్ను ఆదుకున్నావే.
ఏమిరా
ఎన్ని రకములో వర్ణించిన నా పాఠం వల్ల ఈ అందము చూసి పిచ్చాడు అయిపోయింది.
ఎవరురా నువ్వు? అవునే ఒరే ఒరే ఏంద్రా ఇది? ఎవరునైనా నువ్వు? అమ్మా
వాళ్ళ జడను వారవాగిల
ఏమిరా?
నాకు ఇప్పుడు 50 రూపాయలు ఇస్తే నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళిపోవాలా.
ఏమిరా?
నేను నిలబడలేనప్పు.
ఏమిరా ఇంటికి పోయి ఏం చేస్తావురా?
నా వల్లే కాదమ్మా. ఏం చేస్తారా?
ఇంటికి పోయి కొనుక్కుంటాం అంతే కదా.
మంచి మంచి దుప్పుడేసి మళ్ళీ కూడా
ఏమైనా ఎవరినైనా నువ్వు?
నేనే మీ మహామంత్రి చూడా.
నేనే. ఇదేంటి గుళ్ళు? ఒరే డూప్లికేటా?
ఇది డూప్లికేట్, ఇది ఒరిజినల్.
ఒరిజినలా?
ఇక్కడ కూడా చిక్కాలమ్మా.
ఎక్కడా?
అయినా కూడా ఆడవాళ్ళు ఇంత ప్రేమగా ఎవరు పుట్టుకొని చెప్పినారమ్మా మీకు. ఈ ప్రేమ కోసము ఒకడు పరటపల్లి ఇచ్చిపెట్టి ఎప్పుడు కూరగాయలు కొట్టాడు ఉంటాడు.
ఏమనైనా పరణపల్లి పెట్టి బురకల కోటనే.
ఇచ్చిపెట్టేసి కూరగాయలు కొట్ల.
ఏ బురకాల కోట.
నిన్ను పిలిపించింది ఎవరంటున్నావా?
అవును అవును.
పిలిస్తే నేను పిలిచాల, లేకపోతే మీ రాజు పిలిచాను.
ఒరే నువ్వు పిల్లల్ని ఎందుకు పిలిచావు కాబట్టి ఎందుకు పిలిచావు అన్నారు అక్కడ?
మీ రాజు పిలిపించాడమ్మా. మీ భర్త అయినా కూడా ఆ యొక్క సూర్యచంద్ర రాజు అతి శీఘ్రంగా మహామంత్రి ఆ భార్య రాంబాయి దేవి ఆ యొక్క రామచంద్ర కోటలో నాలుగు మేడి పైన 7 మంది దాదులు ఎనికి, 7 మంది దాదులు ముందరికి ఒకటి ఎలా వస్తా ఉంటారు.
అవును. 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 వెనికింది. అవును.
నువ్వు పోయి మీ అమ్మకి
తొందరగా వెళ్ళి.
వెళ్ళేస్తే మీ అమ్మ తూటేలు దిగి ఎవరా మహామంత్రి అంటుంది.
అవును.
అప్పుడు మీ అమ్మను పిసుకు
పిలుచుకోరారా.
అప్ప చూడు, దర్బారు చూడు, రాజుగారు దర్బారు చూడు.
మాటల మర్యాద లేదా? మాటల భాషరా అవును ఉండాలి.
మీ అమ్మ వస్తే నాకు పెడతాను, మీ అమ్మకు నేను పెడతాను.
ఏంది పెట్టేది?
నువ్వు దండం పెడితే నీకు స్వామి ఆశీర్వాదం.
అవును, స్వామి ఆశీర్వాదాలు ఉంటాయి.
ఇంత అందంగా ఉండి నీ కరెంట్ సెగకు అప్ప చూడు కాలిపోయిన నల్ల
అవునే. నల్లపత్తి ఏముంది? ఇంకా చేస్తా.
ఇంకెందుకమ్మా ఆశిస్తావు?
ఆ పక్కనే మా మామ అన్నాడు.
ఇప్పటికే అస్థిపంజరం చేసినావు చూడు, మొత్తం ఎమగలే ఆడాడుతాడే.
ఏమిని మేడా ఉల్లి రాలిపోతాయి,
అయితే పెట్టుకోవద్దు, నీకు అది భ్రమ ఉంటే తదుపరి నగరాజు మీద చూసుకో.
అయిపోయిందిలే.